హాయ్ ఫ్రెండ్స్, ఇది Meeru Vinnara? తమిళ స్టార్ హీరో సూర్య గారు 2006వ సంవత్సరంలో Agaram Foundation పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. ఈ Agaram Foundation ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులను ఉచితంగా చదివిస్తున్నారు. ఇప్పటి వరకు 8,000 మంది ఉన్నత చదువులు చదువుకోగా వారిలో 1,800 మంది ఇంజనీర్లుగా, 51 మంది డాక్టర్లుగా ఉన్నారు. ఇక మిగిలిన వారు వారికి ఇష్టమైన రంగాల్లో పనిచేస్తున్నారు. దీంతో పాటు ఈ సంస్థ దాదాపు 400 స్కూళ్లలో మరుగుదొడ్లు నిర్మించింది. అలాగే కరోనా సమయంలో తంజావూరులో ప్రభుత్వ ఆసుపత్రికి 25 లక్షల రూపాయలు విలువ చేసే వైద్య పరికరాలు అందించారు. ఇక చాలా మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా అందిస్తున్నారు ఈ Agaram Foundation ద్వారా. కాగా సూర్య గారు ఇటీవలే రెట్రో సినిమా లాభాల్లో నుంచి 10 కోట్ల రూపాయలు ఫౌండేషన్కు విరాళంగా అందించారు. తాజాగా Agaram Foundation స్థాపించి 15 ఏళ్లు పూర్తయిన సందర్భంగా చెన్నైలో ఒక వేడుక నిర్వహించారు. ఈ వేడుకల్లో చాలా మంది ప్రముఖులు అలాగే విద్యార్థులు పాల్గొన్నారు. ఇంకో విషయం ఏమిటంటే ఈ Agaram Foundation ద్వారా చదువుకొని స్థిరపడిన విద్యార్థులు తమ వంతు బాధ్యతగా మరికొంతమంది పేద పిల్లలను చదివిస్తున్నారట.